మీ దగ్గర ఏమైనా సౌండ్ తక్కువగా ఉన్న పాటలు ఉంటే కనుక వాటి వాల్యూమ్ని పెంచుకోవడం కోసం ఇప్పుడు నేను ఒక మంచి ఆప్షన్ చూపించబోతున్నాను. సో ఈ పర్టికులర్ ఆప్షన్ ద్వారా ఇక్కడ mp3louder.com అనే వెబ్సైట్కి వెళ్ళేసి, ఇది ఫ్రీ వెబ్సైట్. మన దగ్గర ఉన్న పాట ఏదైతే ఉంటుందో ఆ పర్టికులర్ పాటని మనం సెలెక్ట్ చేసేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను స్థిర డెమో సాంగ్ అని చెప్పేసి దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో వన్స్ సెలెక్ట్ చేసిన తర్వాత దీన్ని మనకు కావాల్సిన వాల్యూమ్ లెవెల్స్లో అంటే 3 రెట్లు ఎక్కువ, 5 రెట్లు ఎక్కువ, 8 Times, 15, 20, 30, maximum 50 Times ఎక్కువ వాల్యూమ్ అనే దాన్ని మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 15x అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. వన్స్ సెలెక్ట్ చేసిన తర్వాత లెఫ్ట్ ఛానల్, రైట్ ఛానల్ అంటే ప్రతి ఆడియోలోనూ 2 ఛానల్స్ ఉంటాయి, లేదా ఎవ్రీ ఛానల్ అనేది బై డిఫాల్ట్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అప్లోడ్ now అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఈ పర్టికులర్ వీడియో అనేది అప్లోడ్ అవ్వడాన్ని మనం కింద గమనించవచ్చు. సో వన్స్ అప్లోడ్ పూర్తయిన తర్వాత ఆ వీడియో మొత్తం ప్రాసెస్ అవ్వడం కోసం కొంత టైం పడుతుంది. వెయిటింగ్ ఫర్ అని చెప్పేసి అని కొంత టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ప్రాసెసింగ్ అంటే మనకు కావాల్సిన వాల్యూమ్ లెవెల్ అనేది పెంచబడిన తర్వాత మనం ఆ వీడియోని ఆ పర్టికులర్ ఆడియో ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రాసెసింగ్ కంప్లీట్ అయిపోయేసి డౌన్లోడ్ MP3 file అని చెప్పేసి ఆప్షన్ వచ్చింది. సో దాన్ని క్లిక్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ వచ్చేసేస్తుంది. ఇలాగా మనం ఏదైనా పర్టికులర్ ఆడియోస్లో సౌండ్ వాల్యూమ్ బాగా తక్కువగా ఉంటే కనుక ఏమాత్రం క్వాలిటీ నష్టపోకుండా మనం ఆడియోని క్వాలిటీ వాల్యూమ్ లెవెల్ని పెంచుకోవడం కోసం ఈ పర్టికులర్ వెబ్ సర్వీస్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you much for watching this video. Video కనుక మీరు ఇస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era సైట్ని విజిట్ చేయగలరు.